తెలంగాణలో రేషన్ కారెట్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కష్టాలు తీరినట్టే ఇక దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికి డబ్బున్నే కొత్త రేషన్ కారెట్లు మంజూరు చేయాలని అధికారులకు ఆర్డర్ రేవంత్ సార్ మంత్రి ఉత్తమ్ కుమార్ సారు రివ్యూ మీటింగ్ పెట్టి మనం ఎన్ని మాటల దరఖాస్తు పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినా ఇంకా ఈ మీ సేవ గంత గంత మంది ఎందుకు అని అడిగినట సారు అయితే చేసిన వాళ్ళే మళ్ళా చేసుకుంటున్నారు సార్ అందుకే అంత మంది అవుపడుతున్నారని అధికారులు చెప్పిరట కరెక్టే మరి ప్రజాపాలన పాలన దరఖాస్తు పెట్టుకున్నారు మళ్ళా కుల అప్పుడు చేసివ్రు మళ్ళా ఎందుకన్నా మంచిదని గ్రామ సభలలో మల్ల మల్లక చేసి ఇవన్నీ లెక్క కాదట మీ సేవలను చేసుకోవాలంటే మళ్ళా కడుతున్నారు అంటే ఒక్కొక్కరు నాలుగైదు మాటల దరఖాస్తులు పెట్టుకున్నట్టేనాయ్ ఇక కాంగ్రెస్ సర్కారు రాకముందు దరఖాస్తులు పెట్టుకుంటే వచ్చిన వాళ్ళది ఇంకో లెక్క వాళ్ళైతే ఇప్పటికే ఆరేడు మాటల అప్లికేషన్లు పెట్టుకుని ఉంటారు ఇక ఇవి కాదు ఇంకా మొన్నీ నడమ కొత్త రేషన్ కార్డులు లిస్టుల కుటుంబ సభ్యుల పేర్లు మిస్ అవుతున్నాయి ఇంట్లో దరఖాస్తు పెడితే నలుగురు పేర్లే వచ్చినాయట ఇక ముగ్గురు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇద్దరు నలుగురు ముగ్గురి ఒక్కోళ్ళ ఇంట్లోనైతే ఒక్కరి పేరే శాన చిత్రాలే చేసిరు కారెట్లు మంజూరు చేసిన అధికారులు మరి ప్రజాపాలన దరఖాస్తుల క్లియర్ గా పేర్లు రాసిచ్చే వాటికి ఆధార్ కార్డు నెంబర్లు పాత రేషన్ కార్డుల జిరాక్స్లు అన్ని పెట్టి అయినా పెట్టిన పేర్లన్నీ ఎందుకు రాలేదు అన్నదే జనాల అనుమానం కావాలనే కట్ చేస్తున్నారని కొందరు అంటున్నారు ఈ ఎటు వచ్చి అటు సీఎం సార్ చెప్పిన దాన్ని బట్టి చూసిన మీ సేవా సెంటర్లకు గిరాగీ పెరుగుతుందనేది అనేది క్లియర్ అందుకే పెట్టినోళ్ళు మలమల దరఖాస్తులు పెట్టవద్దని అర్థమయ్యేటట్టు చెప్పుమని ఆర్డర్ చేసిండు ఇక కొత్త కారెట్లు కర్ణాటక స్మార్ట్ క్యారెట్లు లెక్క ఉండాలనా మహారాష్ట్ర కారెట్ల మోడల్లా ఉండాలనా అనేది ఓ నాలుగైదు తీర్ల కారెట్ల శాంపిల్ చూసిండట సారు ఏ మోడల్ కారెట్ ఫైనల్గా పైసలు అయిందో గాని కుదిరినంత తొందరలనే అంటే ఓ వారం పది రోజుల్లోనే కారెట్లు వంచే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు అట్లా చేస్తే వచ్చినోళ్ళు మళ్ళా దరఖాస్తులు పెట్టుకోరు కదా అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలు లేని అన్ని జిల్లాలల్లా ఆ పని మొదలు పెట్టురని హుకుం జారీ చేసినట సీఎం రేవంత్ సారు ఇంకేందిగా ఏంలకేండ్ల ఎదురు చూపులకు శుభం కారెట్ పడ్డట్టే కొత్త రాషన్ కారెట్లతోటి